Hey hello hello, welcome to my channel Rani Yadav. ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా అనేది మీకు thumbnail చూసి అర్థమై ఉంటుంది కదా. యాక్చువల్గా ఈ వీడియో తీయనికే ఎన్ని టేక్లు అయినాయి తెలుసా అసలు. ఇప్పుడు కూడా ఇది కూడా ఫైనల్ అవుతుందో కూడా తెలియదు నాకు. 15 నిమిషాలు తీసిన ఒక వీడియో కంటిన్యూగా ఫ్లోలో వెళ్ళిపోయిన అట్లా. అయితే ఏమైందంటే ఇప్పుడు నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నాను, మళ్ళీ ఇక్కడ బ్యాక్ వెళ్తున్నాను. ఇట్లా ఫోన్ నాకు ఏమంటారు ట్రైపాడ్ లేదనమాట. ఇట్లా ఒకటి సెట్ చేసుకున్నా, కుర్చీలన్నీ పెట్టుకొని ఒక బాక్స్ పెట్టి ఇట్లా. అయితే ఫ్రంట్ కెమెరా పెట్టి బ్యాక్ కెమెరా మంచిగా క్లియర్ వస్తుంది కదా అని చెప్పేసి ఉల్టా తిప్పి పెట్టిన. అట్లా ఫ్లోలో వెళ్ళిపోయింది వీడియో, నా ముఖమే కనబడతలేదు అందులో. అందుకే ఇదన్నా మంచిగా వస్తుందేమో, మళ్ళీ గొంతు పోతుంది ఉర్రి ఉర్రి ఉర్రి. అయితే ఇదన్నా సక్సెస్ఫుల్గా వస్తుందేమో అని చెప్పేసి ఇట్లా రిటర్న్ పెట్టుకున్నాను అనమాట, నా ఫేస్కి పెట్టుకున్నా. ఇది క్లియర్ వస్తుందో ఏమవుతుందో తెలియదు. ఇక ఇదన్నా కొంచెం ప్లీజ్ సక్సెస్ కావాలి. ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే ఇది సక్సెస్ వచ్చినట్టే, ఓకేనా? ఇప్పుడు మనం ట్రాక్లోకి వద్దాం. ఏంటంటే thumbnail చూసిరు కదా, అర్థమైంది కదా ఎందుకు వచ్చిందో. మీకు doubts అనమాట. నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎమ్స్ ఎన్ని వస్తున్నాయో అసలుకి. ఒకప్పుడు నేను ఛానల్ ఓపెన్ చేసినప్పుడు, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు అనుకునేదాన్ని, అబ్బా నా వీడియోకి ఒక్క కమెంట్ కూడా వస్తలేదు, ఎవరైనా కమెంట్ చేస్తే బాగుండు అని చెప్పి. ఇప్పుడు ఎన్ని కమెంట్స్ వస్తున్నాయో అసలుకి, నాకు ఆన్సర్ ఇవ్వడానికి కూడా అవుతలేదు, అన్ని కమెంట్స్ వస్తున్నాయి. ఒకవేళ నోటిఫికేషన్ వస్తుంది కదా ఇట్లా పైన ఇట్లా అని, ఇక్కడ ఇంటూ మార్క్ మనం అన్ని ఇట్లా క్లియర్ కొడతాం కదా, ఇట్లా క్లియర్ కొట్టంగానే వెళ్ళిపోతున్నాయి. అయితే వచ్చినాయి తెలుస్తలేదు అనమాట. ఇంకా మళ్ళీ తర్వాత చూసుకుంటే అమ్మో ఇన్నిగనం కమెంట్స్ వచ్చినాయా అనిపిస్తుంది. ఇక తిట్టుకుంటుండొచ్చు నన్ను, ఆన్సర్ ఇస్తలేదు రిప్లై ఇస్తలేదు అని. కానీ ఇన్స్టాగ్రామ్ డిఎంలు వచ్చినాయి కొన్ని, ఆల్మోస్ట్ రిప్లై ఇస్తున్నా. ఇక కొన్ని హాయ్ సిస్ హాయ్ అండి అవన్నీ పెట్టిన దానికి మాత్రం రిప్లై ఇస్తలేను. కొంచెం doubts అడిగిన వాళ్ళకి మాత్రం రిప్లై ఇస్తున్నా. ఇస్తున్నానా ఇస్తలేదా అనేది ప్లీజ్ కమెంట్ చేయండి దీనికి. అండ్ ఇప్పుడు పాయింట్కి అయితే వద్దాం, ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు. అండ్ ఇప్పుడు నేను క్వశ్చన్స్ మీరు అడిగినారు కదా ఇన్స్టాగ్రామ్ డిఎంలా, నాకు ఫేస్బుక్లా, యూట్యూబ్లో చాలా కమెంట్స్ వస్తున్నాయి. అవి రిపీటెడ్గా వచ్చిన క్వశ్చన్స్ ఇగో ఇట్లా బుక్లో రాసుకున్నాను, 2 పేజీలు రాసుకున్నా. ఇవన్నీ కొన్ని మాట్లాడుకుందాం. ఏదైనా మిస్ అయింది అనుకోండి, ఆ మిస్ అయింది నాకు ఈ వీడియో కింద కమెంట్ చేయండి, ఓకేనా? అయితే ఫస్ట్ ఏంటంటే అబ్బా సేమ్ మీరు అడిగిన క్వశ్చన్స్ ఎట్లున్నాయి తెలుసా, సేమ్ ఒకప్పుడు నేను కూడా సేమ్ మీ మైండ్ సెట్తోనే ఉన్నా అనమాట. నాకు కూడా ఏం తెలియదు, ఏ తెలియదు బీ తెలియదు Meesho గురించి. ఇప్పుడు కొంచెం కొంచెం తెలుస్తుంది. ఆ తెలిసింది మీతో షేర్ చేసుకుంటా. అన్నీ తెలుసు అని కాదు, నాకు కొన్ని తెలుసు, ఆ తెలిసినయే మీతో షేర్ చేసుకుంటా, సరేనా? అయితే ఫస్ట్ స్టార్టింగ్లో Meeshoలో నేను కూడా ఆర్డర్ చేసుకునేదాన్ని. ఇగో ఇప్పుడు ఈ టాప్ ఉందా, ఈ టాప్ కూడా Meeshoనే.
తెలుసా. ఇవి ఇలాంటి టాప్స్ చాలా ఉన్నాయి నా దగ్గర, అవన్నీ మీషోలు అవి. ఇవి నచ్చి అప్పట్లో నేను కొంచెం రీసెల్లింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు రీసెల్లింగ్ ఏంటంటే, ఇప్పుడు ఈ టాప్స్ ఉన్నాయి కదా, ఇవి నేను వేరే వాళ్ళకి పంపించి దానిపైన కొంచెం మార్జిన్ వేసుకొని రీసెల్లింగ్ అనమాట. ఇప్పుడు నేను ఆర్డర్ పెడతా వాళ్ళ అడ్రస్ మీద, అప్పుడు మీషో వాడు ఏం చేస్తాడు, వాళ్ళ అమౌంట్ వాళ్ళకి పంపిస్తాడు, నా మార్జిన్ నాకు పంపిస్తాడు. అట్లా ఒక 2-3 థౌసండ్ సంపాదించిన తర్వాత ఆర్డర్స్ రాలేదు, ఇక వదిలేసిన అనమాట. ఇక తర్వాత సెల్లర్ అకౌంట్ చూపిస్తుంది అనమాట. ఏందబ్బా ఇది చూపిస్తుంది, ఒకసారి ట్రై చేద్దామని ఓపెన్ చేస్తే దాంట్లో మనీ అడిగింది. అప్పుడు సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేయడానికి ఎందుకు వచ్చిన లొల్లి అని చెప్పేసి క్లోజ్ చేసేసిన. మీకు కూడా అట్లా అనిపిస్తే కమెంట్ చేయండి. ఇంకా చాలా రోజులు అవుతుంది. ఇంకా మీకు తెలుసు కదా, నేను ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేసిన, శారీ బిజినెస్. ఇంకా కాలేజ్ కూడా మానేసిన, అందరికీ తెలిసే ఉంటుంది నేను కాలేజ్లో వర్క్ చేసిన అని. ఇంకా కాలేజ్ కూడా మానేసిన, శారీ బిజినెస్ స్టార్ట్ చేసిన, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా క్రియేట్ చేసిన, 200 మెంబర్స్ ఫాలోవర్స్ కూడా వస్తున్నారు. ఇంకా అందులో ఉన్న శారీస్ అన్నీ నా దగ్గర ఉన్నాయా అంటే లేవు. ఏంటంటే అవి కొన్ని రీసెల్లింగ్ ఉన్నాయి, కొన్ని నా దగ్గర ఉన్నాయి కూడా ఉన్నాయి. రీసెల్లింగ్ అంటే ఇంకా ప్రోడక్ట్స్ ఇట్లా వాట్సాప్ గ్రూప్లో వచ్చినాయి, నేను షేర్ చేస్తాను అనమాట. ఇచ్చి అన్నీ చెప్పకుండా అసలు పిచ్చి పిచ్చి చెప్తున్నా కదా. ఇప్పుడు మన మ్యాటర్కి వద్దాం. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మీషో గురించి చాలా మందికి డౌట్ ఏంటంటే, అక్క మీరు ఏమైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారా మీషో నుంచి అని చాలా మంది అడుగుతున్నారు. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఏం చేస్తలేను, జస్ట్ ఏంటంటే నేను సెల్ చేస్తున్నా. ఇట్లానే మొన్న రీసెంట్గా 1 మంత్ బ్యాక్ అనుకుంటా రీసెల్లింగ్ అకౌంట్ క్రియేట్ చేద్దాం అని చెప్పి చాలా వీడియోస్ చూసిన. అలా జిఎస్టీ అయితే మనకి మనీ పడుతుంది, వితౌట్ జిఎస్టీ అయితే నో మనీ అనమాట, ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. నేను వితౌట్ జిఎస్టీ ప్రొసీడ్ అయిపోయినా అనమాట. వితౌట్ జిఎస్టీ ఏంది, మనకి పాన్ కార్డ్తోని ఎన్రోల్మెంట్ ఐడి వస్తే చాలు. మనకి మన జీమెయిల్ ఇస్తాం కదా, ఆ జీమెయిల్కి ఎన్రోల్మెంట్ ఐడి వస్తుంది, దాన్ని బట్టి మనం ప్రొసీడ్ అవ్వచ్చు. ఈజీ, అదేమంత పెద్ద ప్రాసెస్ కాదు. పాన్ కార్డ్ ఉంటే ఈజీగా మనము దాంట్లో రిజిస్టర్ అయితే అవ్వచ్చు అనమాట. ఒక్కసారి నేను వీడియో చేసిన, మనము సెల్లర్ అకౌంట్లో ఎలా క్రియేట్ అవ్వాలి అనేది ఒక చిన్న వీడియో చేసిన, దాన్ని ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు దీంట్లో చేసిన అంటే ఇంత లాంగ్ అవుతుంది వీడియో, అందుకే ఓకేనా. ఇప్పుడు సెల్లర్ అకౌంట్ కూడా క్రియేట్ చేసినాం. సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసే ముందు ఏం చేయాలి, మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన దగ్గర స్టాక్ ఉండాలి. స్టాక్ ఎక్కడి నుంచి తేవాలి అని చాలామంది అడుగుతున్నారు. అక్క మీరు ఎక్కడి నుంచి తెస్తారు అని చాలామంది అడుగుతున్నారు. నేనైతే మదీనా నుంచి తీసుకొని వచ్చిన స్టాక్. మదీనా అంటే చార్మినార్ దగ్గర, అక్కడ మనకు అక్కడ అన్ని హోల్సేల్ షాప్సే ఉంటాయి. హోల్సేల్ షాప్లో ఎట్లా అంటే సెట్ వైజే ఇస్తారనమాట. ఒక శారీ 5 కలర్స్ శారీస్, ఆ 5 కలర్స్ మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అట్లా బండల్ వైజ్ తీసుకోవాలి అనమాట. అందులో మినిమం 10K 20K అట్లా బిల్ చేయాలి. ఉత్తగా ఒక్క చీర రెండు చీరలు మాత్రం అస్సలు ఇయ్యరు హోల్సేల్ షాప్లలో. అట్లా మీరు హోల్సేల్లో తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని మీరు క్యాటలాగ్ అప్లోడ్ చేసి మీరు సెల్ చేయొచ్చు మీషోలో. లేదు అక్క మా దగ్గర ఆల్రెడీ స్టాక్ ఉంది అక్క, మేము సెల్ చేయాలనుకుంటున్నాం, ఓకే సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసినాం. ఇప్పుడు క్యాటలాగ్ ఎట్లా అప్లోడ్ చేయాలి? క్యాటలాగ్ ఏముంది, మంచిగా మనం నీట్గా ఫోటోలు తీసుకోవాలి. మన చీరలు, డ్రెస్సులు, జ్యువెలరీ ఏది ఉంటే అది ఫస్ట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. చీరలు అమ్ముతున్నారా, జ్యువెలరీ అమ్ముతున్నారా, ఏందనేది కేటగిరీ చూసుకొని దాన్ని బట్టి మీరు డిస్క్రిప్షన్, టైటిల్ అవన్నీ ఇచ్చుకోవచ్చు. అవన్నీ మీకు తెలియదు మాకు ఎట్లా ఇవ్వాలని అంటే చాట్ జీపీటీని అడగండి. ఇప్పుడు please give full details of this jewellery sari అని అంటే మొత్తం డీటెయిల్స్ ఇస్తుంది అది. ఓకేనా? అన్ని డీటెయిల్స్ మీరు ఫిల్ చేసినారు. ఫిల్ చేసిన తర్వాత ప్రైస్ దగ్గర ప్రైస్ ఎట్లా పెట్టాలి. ఇప్పుడు మీరు ఒక చీర 500 ఉంది మీకు, దానికి ఒక మీరు 150 రూపాయలు యాడ్ చేసినారు, లేకపోతే 50 యాడ్ చేసినారు. 50 అయితే మీకు గిట్టుబాటు అస్సలు కాదు, ఒక 100నో 150 ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మీషో వాడు మనకి పెట్టినంత ప్రైస్ ఇయ్యడు, తక్కువనే ఇస్తాడు. అందుకని ఇప్పుడు మీరు 500 చీర 150 రూపాయలు ఎక్కువ వేసుకున్నారు, 650 రూపాయలు పెట్టిర్రు. మీషో ప్రైస్ అది, మీషో ప్రైస్ దగ్గర పెట్ట వాట్సాప్ మెసేజ్ డెలివరీ వాళ్ళ నుంచి ఇట్లా మీకు పికప్ ఉంది, మేము ఇట్లా రావాలనుకుంటున్నాం రేపు ఈ టైంకి అని అంటే ఓకే అని చెప్పేసి నేను క్లిక్ చేస్తే వాళ్ళు రేపు అదే రోజు వచ్చి తీసుకొని వెళ్ళినారు. అట్లా వచ్చింది అనమాట నాకు మెసేజ్. ఇంకా వేరే వాళ్ళకి ఎట్లా నాకు తెలియదు, నాకైతే అట్లా వచ్చింది. మీకు ఎవరికైనా ఇప్పుడు మెసేజ్ కూడా రాలేదు, మాకు డెలివరీ బాయ్ అసలు ఫోనే చేయలేడు అని అన్నప్పుడు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న డెలివరీ వాళ్ళని ఎవరినైనా కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి ఇట్లా చెప్పండి మాకు ఇట్లా మీషో నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి అని చెప్పేస్తే వాళ్ళు మీకు సొల్యూషన్ అయితే ఇస్తారనమాట. ఇట్లా మేము ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి, మేము కూడా చేస్తాము అని అంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఒకసారి అట్లా ట్రై చేయండి. అది కూడా నేను యూట్యూబ్లోనే చూసిన, నాకు కూడా తెలియదు. ఓకేనా, నాకు తెలిసింది నేను చెప్తున్నా. ఓకే, అట్లా డెలివరీ అయిపోయిన తర్వాత మనకి మనీ ఎప్పుడు వస్తాయి, మనీ ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు డెలివరీ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ వెంటనే ఇప్పుడు ఈరోజు డెలివరీ అవ్వగానే రేపు మనీ రావు మనకి, 10 డేస్ టైం పడుతుంది. ఇప్పుడు ఈరోజు డెలివరీ అయింది, ఈ డిస్పాచ్ అయిన రోజు వాళ్ళకి డెలివరీ అవ్వాలి, వాళ్ళకి ఆ శారీ నచ్చాలి, లేక నచ్చలేదు. ఇప్పుడు నచ్చితే ఓకే, నచ్చకపోయింది అనుకో ఇంకా వారం రోజులు టైం ఉంటుంది వాళ్ళకి రిటర్న్ పెట్టుకోనీకి. ఆ రిటర్న్ పెట్టుకుంటే మనకి రూపాయి కూడా రాదు, మనకే బొక్క అనమాట. ఆ రిటర్న్ పెట్టుకుంటే షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది మనకి, 150 160 పడుతుంది షిప్పింగ్ ఛార్జ్. ఒకవేళ రిటర్న్ పెట్టలేదు అనుకోండి, వారం రోజులలో వాళ్ళు డెలివరీ అయ్యి వారం రోజులలో మనకి మనీ అయితే వచ్చేస్తుంది. ఆ మనీ కూడా మనకి చూపిస్తుంది. ఎట్లా చూపిస్తుంది అంటే 3 డాట్స్ ఉంటాయి కదా కింద మెనూ దగ్గర, అక్కడ పోయి పైన పేమెంట్స్ ఉంటుంది, అప్కమింగ్ పేమెంట్స్లో మీ మనీ అనేది చూపిస్తుంది. మీకు డైలీ ఆర్డర్స్ వస్తుంటే మీకు మనీ అనేది వారంకి ఇట్లా పడుతుంది అనమాట. వారం వారం మంచిగా మనీ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి రిటర్న్ పెట్టకపోతే నో ప్రాబ్లం, రిటర్న్ పెడితేనే ప్రాబ్లం. ఇప్పుడు కస్టమర్ రిటర్న్ వచ్చింది, వచ్చినాక మనకి షిప్పింగ్ ఛార్జ్ అయితే పడుతుంది అనమాట. 153, 160 అట్లా పడుతుంది, కట్ అయిపోతుంది. మనకి అప్కమింగ్ పేమెంట్స్ వస్తాయి కదా, దాంట్లో కట్ చేసుకొని మిగతా పేమెంట్ వేస్తాడు. ఇప్పుడు రిటర్న్ అయితే వచ్చింది, మన ప్రోడక్ట్ మనకు వస్తే నో ప్రాబ్లం, కానీ రాంగ్ ప్రోడక్ట్ వస్తే ఏం చేయాలి, అది కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. కాకపోతే మీషో కవర్స్ అయితే యూజ్ చేయడానికి ట్రై చేయండి. మీషో కవర్స్ ఎక్కడ దొరుకుతాయంటే నేను స్క్రీన్ పైన లింక్ ఇస్తే అక్కడ కూడా పర్చేస్ చేయొచ్చు, లేకపోతే మీరు మీషో యాప్లో కూడా మనం బై చేసుకోవచ్చు అనమాట. ఇన్వెంటరీలో పైన కనిపిస్తుంది బై బార్కోడ్ ప్యాకెట్స్ అని చెప్పేసి, అందులో కూడా మీరు తీసుకోవచ్చు. ఓకేనా?
నెక్స్ట్ ఇప్పుడు మనం ఎట్లా అప్లై చేసుకోవాలనేది వీడియో అయితే ఉంటుంది అనమాట. ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలి అనేది ఆ వీడియో చెక్ చేయండి. నేను చెప్పినా మీకు అర్థం కాదు, ఒకసారి ఆ వీడియో క్లియర్గా చూసి ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలనేది దాంట్లో క్లియర్గా ఉంటుంది అనమాట. మీషో యాప్లోనే ఉంటుంది, ఒకసారి అది చూసి మీరు క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకేం డౌట్స్ ఉన్నాయంటే ఒకసారి బుక్లో చూసి చెప్తా. పికప్ అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. చేంజ్ చేసుకోవచ్చు, కాకపోతే ఊరికూరికే చేంజ్ చేయాలంటే మీరు ఊరికే టికెట్ రేస్ చేయాల్సి ఉంటుంది. ఒకటే పికప్ అడ్రస్ పెట్టుకోండి, అక్కడ నుంచే తీసుకెళ్ళేటట్టు, ఓకేనా? ఇంకొకటి ఏంది, మేము బయట జాబ్ చేస్తున్నాం అక్క, జాబ్ చేసుకుంటూ చేయొచ్చా అని అంటే, ఇప్పుడు మీరు జాబ్ చేసుకుంటూ చేస్తారు, ఆర్డర్స్ వస్తాయి, రిటర్న్స్ వస్తాయి, ఆర్టీఓ రిటర్న్స్ వస్తాయి, అవన్నీ వస్తే మీరు అడ్జస్ట్ చేసుకోవడం ఉండదు కదా. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకే, మీరు ఇంట్లో ఎవరు లేరు అని అంటే రిటర్న్స్ వచ్చినప్పుడు ఎవరు తీసుకుంటారు, మళ్ళీ ఆర్డర్స్ వస్తే ఎవరు ఇస్తారు, అదంతా చూసుకొని చేసుకోండి, ఓకేనా? ఇంకా డెలివరీ బాయ్కి ఏమైనా మనీ పే చేయాలని అడుగుతున్నారు. డెలివరీ బాయ్కి అసలు ఏం మనీ పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి మీషో సెల్లర్ అకౌంట్లో ఓన్లీ మనకి మనీ పడేదంటే జస్ట్ కస్టమర్ రిటర్న్ చేస్తేనే మనకి షిప్పింగ్ ఛార్జ్ ఒక్కటే పడుతుంది, ఇంకా మిగతా దేంట్లో అయితే పడదు అనమాట, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు ఇది లాస్ట్ అనమాట. కొన్ని డౌట్స్ అయితే క్లియర్ అయినాయి అని అనుకుంటున్నా. ఇది లాస్ట్. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఇది నాకు ఒక మెసేజ్ వచ్చింది అనమాట. ఒక సిస్టర్ అయితే నాకు మెసేజ్ చేసింది. ఇప్పుడు నేను కొన్ని కమెంట్స్ చేస్తున్నారు కదా, వాటికి రిప్లై చేయకపోయినా అనుకో, అయితే వేరే వాళ్ళు నా కమెంట్స్లో కమెంట్ చేస్తున్నారు అనమాట. మీరు అడిగిన క్వశ్చన్కి వాళ్ళు చెప్తున్నారు, మీరు నాకు మెసేజ్ చేయండి నేను మీకు రిప్లై ఇస్తా అని చెప్పేసి వాళ్ళు నా కమెంట్స్ కింద వాళ్ళు ఇస్తున్నారు అనమాట. వేరే వాళ్ళు అంటే వాళ్ళు సొల్యూషన్ చెప్తా అన్నట్టుగా, వీళ్ళు నేను రిప్లై ఇస్తలేనని చెప్పేసి వాళ్ళని కాంటాక్ట్ అవుతున్నారు. వాళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇట్లా 499 రూపీస్ రిజిస్ట్రేషన్కి అవుతుందండి, మార్క్ షీట్ కావాలి, పాన్ కార్డ్ కావాలి, ఆధార్ కార్డ్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారంట. మళ్ళీ మీరు ఒకవేళ నిజమేమో అని చెప్పేసి వాళ్ళకి మనీ కట్టి ఇట్లా మోసపోకండి. అసలు మనం రిజిస్ట్రేషన్ అవ్వాలంటే రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా మనం చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని కూడా కొంతమంది నమ్మి ఇట్లా డబ్బులు పొడగొట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని ఆల్రెడీ ఇట్లనే చేసి మోసపోయినా అనమాట. నేనేం డబ్బులు కట్టలేను, ఇట్లా వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చి ఒక ఏమంటారు కాపీ పేస్ట్ వర్క్ అని చెప్పేసి ఇచ్చినారు. అది మనకి 1000 షీట్స్ అట్లా కాపీ పేస్ట్ చేయాలి, అందులో అన్నీ కరెక్ట్ ఉంటేనే పేమెంట్ వస్తుంది, లేకపోతే పేమెంట్ రాదని చెప్పేసి అప్పుడెప్పుడో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసిన అంత మోసపోయినా. అలా మనకి ఏంటంటే ఫస్టే వాళ్ళు చెప్తారనమాట, 1000 షీట్స్ అన్నీ కరెక్ట్గా ఫిలప్ చేయాలి, లేకపోతే నీకు మనీ కట్ అవుతుంది అని చెప్పేసి. నేను కొన్ని 1000లో ఒక 45 ఏమో చేసి ఇంకా నాకు కాదు, నాతో కాదని ఆపేసిన. ఇంకా వాళ్ళు నాకు మెసేజ్ పెట్టారు అనమాట. మనకు టైం ఇస్తారు, ఒక 10 రోజులు ఆ టైం ఇస్తే ఆ టైం లోపు చేయాలి. ఇంకా 10 రోజుల తర్వాత వాళ్ళు నాకు మెసేజ్ పెట్టారు. ఏమని పెట్టారు అంటే, మీరు ఫిలప్ చేసిన 1000లో 800 ఫామ్స్ అన్నీ రాంగ్ ఉన్నాయని చెప్పి. అసలు నేను ఫిలప్ చేసిందే 45, దాంట్లో 800 రాంగ్ ఉన్నాయని మెసేజ్ పెట్టిర్రు. అంటే మనమే మళ్ళీ పే చేయాలి అన్నట్టుగా, అంటే 3000 ఎక్స్ట్రా కట్టాలి అన్నట్టుగా. అందుకే ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఏమైనా ఉంటే అస్సలు నమ్మకండి. అండ్ Meeshoలో కూడా కొంచెం చూసుకొని, తక్కువ స్టాక్ ఉన్న వాళ్ళకి లాసే అవుతుంది ఏం చెప్పాలంటే. ఇంకా ఎక్కువ ఆర్డర్స్ వస్తే నో ప్రాబ్లం, కానీ ఇట్లా తక్కువ ఆర్డర్స్ వచ్చిన వాళ్ళకి లాసే. ఎక్కువ రిటర్న్స్ రాకుండా చూసుకోండి. మంచిగా ఉన్నా లేకపోయినా రిటర్న్ పెడతారు ఎట్లయినా. కాకపోతే నాకైతే ఆల్రెడీ ఒక ప్రోడక్ట్ రాంగ్ ప్రోడక్ట్ వచ్చింది, అది కూడా నేను యూట్యూబ్లో పెట్టిన చూడండి. ఇంకా దానికైతే క్లెయిమ్ చేసినా వస్తుందో రాదో తెలియదు, చూడాలి. కానీ మోస్ట్లీ Meesho కవర్స్ యూజ్ చేయడానికే ట్రై చేయండి, క్లెయిమ్ అవుతుంది అనమాట. అట్లా మనం దాన్ని బట్టి Meesho కవర్స్ యూజ్ చేస్తేనే క్లెయిమ్ అవుతుంది అని చెప్తున్నారు. అందుకే అవి యూజ్ చేయడానికే ట్రై చేయండి. ఇంకా అన్ని డౌట్స్ చెప్పినానే అనుకుంటున్నా. ఒకవేళ ఇంకేదైనా మిస్ అయింది అనుకుంటే ఈ వీడియో కింద కమెంట్స్ చేయండి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం, ఓకేనా? అండ్ లాస్ట్ చెప్పడం మర్చిపోయినా, వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే. మళ్ళీ మీకు యూజ్ అవుతుంది అని అనిపిస్తేనే ప్లీజ్ లైక్. బాయ్. ఇంతవరకు నా వీడియో ఓపికగా చూసినందుకు thank you so much. ఉంటా మళ్ళీ, బాయ్.